SPURTHI INDIA NEWS కు స్వాగతం. బులెటిన్ లోకి వెళ్లే ముందు మన ఛానల్ ను ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
మహారాష్ట్ర గడ్చిరోలి జిల్లా పోలీసులు ఎదుట సిపిఐ మావోయిస్టుల కీలక నేత సోను ఆయుధాలతో సహా అరవై మంది మావోయిస్టు సభ్యులతో లొంగిపోవడం మావోయిస్టు పార్టీకి భారీ షాక్ తగిలింది. మహారాష్ట్ర రాష్ట్రం గడ్చిరోలి జిల్లాలో ఈరోజు సిపిఐ మావోయిస్టు పార్టీ పాలక మండలి సభ్యుడు మల్లోజుల వేణుగోపాల్రావు ప్రసిద్ధి పేరుతో సోను అరవై మావోయిస్టు కాండ్రులతో కలిసి ఆయుధాలను సమర్పించారు. ఈ సంఘటన మావోయిస్టుల ఉద్యమానికి ఒక భారీ దెబ్బగా నిలుస్తోంది.
ప్రభుత్వ, భద్రతా అధికారులు తెలిపిన వివరాల ప్రకారం సోను నిర్ణయం అనేక నెలలుగా సాగిన పోలీస్ ఆపరేషన్ల, కేంద్ర హోంమంత్రి అమిత్ షా నేతృత్వంలో జరిగిన కార్యాచరణలకు ఫలితంగా తీసుకోబడింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వాలు కూడా సమగ్ర సహకారం అందించాయి. సోను గత సెప్టెంబర్లో ఒక ప్రెస్ రిలీజ్ ద్వారా ఆయుధాలను సమర్పించనున్నట్లు ప్రకటించారు. ఆ ప్రకటన సమయంలోనే ఛత్తీస్గఢ్ మరియు ఇతర రాష్ట్రాల నుండి అతనికి మద్దతు వ్యక్తం చేసిన మావోయిస్టు కామ్రేడ్ సంఖ్య పెద్దది. వీరు సమగ్రంగా ఆయన నిర్ణయానికి అనుకూలంగా ఉన్నారు. పోలీసుల, ఇంటెలిజెన్స్ అధికారుల సమాచారం ప్రకారం సోను నేతృత్వంలో ఉన్న ఈ మావోయిస్టు దళం ప్రాంతీయ మరియు జాతీయ స్థాయిలో కీలకంగా పనిచేస్తున్నది. ఆయుధాలను సమర్పించడం ద్వారా కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాల లక్ష్యం అంతర్జాతీయ సురక్షా ప్రమాణాలను అనుసరించి ఘోర మావోయిస్టు కార్యకలాపాలను తగ్గించడం, ప్రజల భద్రతను మరింతగా కల్పించటం మరింత సులువుగా మారింది. సోను యొక్క సమర్పణతో గడ్చిరోలి మరియు చుట్టుపక్కల ప్రాంతాల్లో మావోయిస్టు కార్యకలాపాలు గణనీయంగా తగ్గే అవకాశం ఉన్నట్లు అధికారులు అభిప్రాయపడ్డారు. అధికారిక వ్యక్తులు ఇది సిపిఐ మావోయిస్టు ఉద్యమానికి గట్టి షాక్. దేశవ్యాప్తంగా మావోయిస్టులపై పోలీస్ మరియు నేర నియంత్రణ సంస్థల నిఖార్సైన చర్యల ఫలితం ఇది అని తెలిపారు. మావోయిస్టు ఉద్యమంపై రాష్ట్రాలు విధించిన నిరంతర ఆపరేషన్లు, గ్రామీణ ప్రాంతాల్లో భద్రతా చర్యల విస్తరణ, పోలీస్ ప్రజా సహకారం వంటి చర్యల కారణంగా ఇలాంటి కీలక నేతలు ఆయుధాలను సమర్పించడం అనేది ఒక కొత్త సంచలనాన్ని సూచిస్తున్నట్లు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇప్పటివరకు సోను సుదీర్ఘకాలం పాటు మావోయిస్టు ఉద్యమంలో భాగంగా ఉన్నవారు. ఆయన సమర్పణ తర్వాత మరికొన్ని కామ్రేడ్ దళాలు కూడా ఆయుధాలను సమర్పించేందుకు ముందుకు రావడం మావోయిస్టుల వ్యూహాలపై ప్రభుత్వానికి ఉపశమనం కలిగించే అవకాశం ఉంది. సిపిఐ మావోయిస్టులపై కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల సమగ్ర నిబంధనాత్మక చర్యలు, ఆపరేషన్ల వ్యూహం ఫలితంగా మావోయిస్టుల కీలక నేతలు ఆయుధాలను సమర్పించడం దేశవ్యాప్తంగా ఒక పెద్ద రాజకీయ మరియు భద్రతా సంఘటనగా నిలుస్తోంది. గడ్చిరోలి ఘటన మావోయిస్టుల ఉద్యమం మరియు భద్రతా వ్యవస్థల మధ్య కొనసాగుతున్న పోరాటంలో కొత్త దశను చిహ్నిస్తోంది.